ఇక్కడ నబీల్ ఇంటి దగ్గర ఉన్నాము. మన నబీల్ ఇంటి యొక్క హోమ్ టూర్ని తీసే ప్రయత్నంలో హలో భయ్య, నబీల్కి ఎక్కువగా అత్యంత ఇష్టమైన
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always
ఇంటి ముందు ఉన్నాము. సో అనేక యూట్యూబ్లో కానీ ఎక్కడా కూడా నబీల్ హోమ్ టూర్ అనేది అంతగా లేదు. సో నబీల్ హోమ్ టూర్ తీయాలని చెప్పి ప్రత్యేకంగా ఈరోజు మనము వరంగల్కి రావడం జరిగింది. మనము nabeel afridi ఇంటి వద్ద ఉన్నాము. bigg boss eight సీజన్లో అనూహ్యంగా ఒక వన్ వీక్ కా నుంచి nabeel afridi అందరి కాన్సన్ట్రేట్ను తన వైపు డైవర్ట్ చేసుకుంటూ అందరినీ మెప్పించుకుంటూ ఈరోజు లక్షలాది మంది ఫాలోవర్స్తో nabeel afridi నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నబీల్ ఇంటికి రావడం జరిగింది. మనం చూస్తున్నాం నబీల్ ఇంటి ముందు బిగ్ బాస్ భారీ కటౌట్ తోటి మనకు welcome చెప్తున్నట్టుగా ఉంది. నబీల్ ఇంటి దగ్గర ఉన్నాము. మన నబీల్ ఇంటి యొక్క హోమ్ టూర్ని తీసే ప్రయత్నంలో ఈ ఎక్స్క్లూజివ్గా ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి కనుక్కుందాం.
హలో భయ్యా, మనం చూస్తూ ఉన్నాం నబీల్కి ఎక్కువగా అత్యంత ఇష్టమైన బైక్ ఇది. సో దీని కాస్ట్ కూడా కుటుంబ సభ్యులు చెప్తున్న ప్రకారం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంటున్నారు. ఈ మధ్యనే ఈ బైక్ నబీల్కి అత్యంత ఇష్టమైన బైక్గా తను ఇష్టపడి కష్టపడి ఇష్టపడి ఈ బైక్ను ఈ మధ్యనే కొనుగోలు చేశారు. ప్రస్తుతం అతను బిగ్ బాస్లో ఉన్నాడు కాబట్టి ఈ బైక్ని ఎవరూ వాడటం లేదు. ఇది కూడా మన WarangalDiaries WarangalDiaries షూట్ చేసేటప్పుడు కూడా నబీల్ ఎక్కువగా ఈ బైక్ని వాడుతూ ఉండేవాడు. WarangalDiaries ద్వారానే ఒక మంచి యూట్యూబర్గా, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న nabeel afridi దాని ఫలితంగా ఈరోజు bigg boss eight సీజన్లో ఎంటర్ కావడం జరిగింది. ఇక్కడ గతంలో బిగ్ బాస్ కంటే ముందు ఫోర్ ల్యాక్స్ ఫాలోవర్స్తో ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి nabeel afridi అనూహ్యంగా ప్రతిరోజు టెన్ థౌజండ్ మోర్ దాన్ ఫాలోవర్స్కి యాడ్ అవుతూ ఉన్నారు. ప్రస్తుతము సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ నియర్గా nabeel afridi ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుంది. ఇక్కడ nabeel afridi యూట్యూబ్ కూడా దాదాపు మోర్ దాన్ వన్ మిలియన్తో సక్సెస్ఫుల్గా అతని యొక్క ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్కరు కూడా వీక్షిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇన్ మన ఇన్స్టాగ్రామ్లో కూడా nabeel afridi bigg boss eight సీజన్లో వివిధ ప్రోగ్రామ్స్ ఏవైతే చేస్తూ ఉంటారో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్స్లోనే నియర్లీ వన్ ల్యాక్ చేరుకుంటుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో ఇక్కడ nabeel afridi గర్వంగా చెప్పుకునే వరంగల్ బిడ్డ, వరంగల్ ఉమ్మడి జిల్లాకు మాత్రమే పరిమితమైన nabeel afridi ఈరోజు బిగ్ బాస్ పుణ్యమా అంటూ ఇతను ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువానికి nabeel afridi ఈరోజు ఒక ప్రత్యేక గుర్తింపు పొందారు. మరి దాంట్లో భాగంగా nabeel afridi హోమ్ టూర్లో ప్రతి ఒక్కరికి కూడా బిగ్ బాస్లో ఒక మంచి నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నటువంటి nabeel afridi, even Bigg Boss కూడా అనేక మార్లు Nabeel Afridi your performance is absolutely very good అంటూ బిగ్ బాస్ కూడా నబీల్ అఫ్రీదిని ఎన్నోసార్లు అప్రిషియేట్ చేశారు. ఈవెన్ నాగార్జున కూడా నబీల్ యొక్క పర్ఫార్మెన్స్ని ఎంతో మంత్రముగ్ధుడిగా అతని పర్ఫార్మెన్స్ని పూర్తి స్థాయిలో అబ్జర్వ్ చేస్తున్న నాగార్జున గారు కూడా నబీల్ అఫ్రీదిని ఎన్నోసార్లు మెచ్చుకోవడం జరిగింది. ఈరోజు శనివారం మరొకసారి నబీల్ అఫ్రీదిని తన యొక్క పర్ఫార్మెన్స్ ఆధారంగా నాగార్జున గారు, ఈవెన్ బిగ్ బాస్ కూడా మరొక్కసారి మెచ్చుకోబోతున్నారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మనము ఇంట్లోకి వెళ్దాము రండి. మనము nabeel afridi ఇంట్లోకి వెళ్దాం. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. నబీల్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఇక్కడ యూట్యూబర్ మాత్రమే కాకుండా, ఇన్ఫ్లుయెన్సర్ మాత్రమే కాకుండా విద్యా విధానంలో కూడా nabeel afridi అనేది నెంబర్ వన్ స్థానంలో ఉంటున్నాడని చెప్పేసి వాళ్ళన్న చెప్తున్నారు. సో దీంతో పాటు నబీల్కి ఇష్టమైన తన స్టూడియో పైన ఉంది. ఇష్టమైన ఐటమ్స్ ఎక్కువగా ఏమైతే ఇష్టపడతాడో అవన్నీ కూడా ఒక షోకేజ్లా భద్రపరిచి ఉన్నారు. ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా చూపిస్తున్నాం. రండి మనం పైకి వెళ్దాం. సో ప్రస్తుతం మనం ఇప్పుడు నబీల్ ఎక్కువగా ఇష్టపడే తన ఇంటిలో భద్రపరుచుకున్న అనేక రకాల వస్తువులు మనం చూడబోతున్నాం. తన యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది. సో ప్రస్తుతం మనము nabeel afridi ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఈ ఈ ఇంట్లో ఎక్కువగా WarangalDiaries సంబంధించి అనేక రకాల సన్నివేశాలు కూడా ఇక్కడే జరిగినాయని చెప్పి వాళ్ళ అన్నయ్య అంటున్నారు. సో ఇక్కడ WarangalDiaries సంబంధించి ఈ ప్రాంతంలోనే ఎక్కువ టైము స్పెండ్ చేస్తూ ఉండేవాడు. WarangalDiaries అనేది ఈరోజు మిలియన్స్ మోర్ దాన్ సబ్స్క్రైబర్స్తో ముందుకు పోతుందంటే ఇక్కడే ఏ ఆలోచన చేసినా, ఏ షూట్ చేద్దామన్నా, రేపటి నాడు ఏ షూట్ చేయాలన్నా కూడా nabeel afridi ఎక్కువ ఈ రూమ్లోనే టైం స్పెండ్ చేస్తూ తన దినచర్యను మునుముందుకు కొనసాగిస్తారని చెప్పి వాళ్ళ అన్నయ్య కూడా అంటున్నారు. సో కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ మనం చూస్తున్నాం నబీల్ యొక్క డ్రెస్సెస్ చూడండి. నబీల్ ఎవ్రీ టైం ఎంత ఇష్టపడి కొనుక్కున్నారో అనేక రకాల షూస్. ఇక్కడ ఫంక్షన్ పోవాలన్నా, లేకుంటే WarangalDiaries షూట్ అన్నా, లేదన్నా ఇన్ఫ్లుయెన్సర్గా ఏది స్టార్ట్ చేయాలన్నా దాని అతని యొక్క ప్రపంచం. సో ప్రస్తుతం మనము nabeel afridi డ్రెస్సింగ్ రూమ్లో ఉన్నాము. ఇతను డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అంటే గతంలో కొనుక్కున్నప్పటికీ భద్రపరుచుకుంటూ ఉంటాడు. అంటే ప్రస్తుతం అది యూజ్ చేయనప్పటికీ కూడా ఎందుకో ఇష్టంగా ఒక టెన్త్ క్లాసా, ఇంటర్మీడియటా, లేకుంటే డిగ్రీయా, ఏ ఎడ్యుకేషన్లో ఏది కొన్నా కానీ భద్రపరుచుకునే అలవాటు నబీల్ అఫ్రీదికి ఎక్కువగా ఉండేది. ఇక్కడ మనం చూస్తున్నాం ఇదంతా డ్రెస్సింగ్ స్టైల్. ఒకసారి ఇక్కడ చూడండి, nabeel afridi ఇష్టమైన డిఫరెంట్ డిఫరెంట్ షూస్ ఉన్నాయి. ఒక్కసారి ఈ షూ చూడండి. ప్రజెంట్ ఈ షూస్ అనేది చాలా తక్కువగా యూజ్ చేస్తున్నప్పటికి కూడా దాదాపు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కొన్న ఈ షూస్ ఇప్పటికి కూడా అతను యూజ్ చేయనప్పటికీ nabeel afridi ఒక గుర్తుగా దీంట్లో భద్రపరుచుకున్నారు. ఇక్కడ ఈ షూ చూడండి, ఆల్మోస్ట్ రేర్గా చూస్తూ ఉంటాం. అందరూ యూజ్ చేసేది ఒక ఎత్తు అయితే nabeel afridi యూజ్ చేసేది hundred percent it should be lot more difference అనేది nabeel afridi యొక్క నైజం. అతనికి అది ఇష్టం. అందరూ ఒక తీరుగా ఉంటారు, దాంట్లో ప్రత్యేకత లేదు. నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. అది షూ కావచ్చు, నేను వేసుకునే డ్రెస్ కావచ్చు, నా వే ఆఫ్ స్టైల్ కావచ్చు, ఏదైనా సరే Nabeel Afridi when is compare to the rest of remaining Nabeel Afridi should be different అనే కోణంలో ఎక్కువగా ఇష్టపడుతూ ఉండేవాడు. ప్రజెంట్ మనం చూస్తూ ఉన్నాం nabeel afridi యొక్క డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉందో. మరి మన మనతో వాళ్ళ అన్నయ్య ఉన్నారు. మరి డ్రెస్సింగ్ స్టైల్ గురించి వాళ్ళ అన్నయ్యని అడిగి తెలుసుకుందాం. సో రకరకాల డ్రెస్సెస్ ఇక్కడ ఉన్నాయండి. మరి ఎక్కువగా nabeel afridi డ్రెస్సింగ్కి మరియు అతని యొక్క డ్రెస్సింగ్ రూమ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. మరి దీనిపై మీరు ఏమంటారు?
యాక్చువల్లీ ఇది nabeel afridi ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈ రూమ్ ఇట్లా డిజైన్ చేసుకున్నారు. అండ్ వచ్చి స్నానం చేసి వచ్చి మనం డ్రెస్సులు అండ్ షూస్ ఇవన్నీ ఈజీగా దొరికిపోవాలి. కొంచెం యాక్చువల్లీ నబీల్కి యూనిక్ ఉండాలని చాలా ఇష్టం మీరు చెప్పినట్టు ఇంతకుముందు.
యా
అండ్ ఈ జాకెట్స్ వచ్చేసి ఆయనకి జాకెట్స్ కూడా చాలా ఇష్టం. ఇవి అన్నీ జారాయి జాకెట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఎంట్రీలో ఏదైతే జాకెట్ వేసుకున్నారో తను, ఇది అదే.
ఎస్ ఎస్ సో ఎక్కువగా nabeel afridi ఈ జాకెట్ తోటి అందరికీ ఒక ఈజీగా గుర్తు పరిచయం అయ్యారు.
పరిచయం అయ్యాడు.
ఈజీగా మనము గుర్తుండే విధంగా అంటే ఈ డ్రెస్ చూస్తేనే ఎక్కువ నబీల్ మనము ఈజీగా ఇట్టే గుర్తుపట్టవచ్చు. సో దీంతో పాటు రకరకాల డ్రెస్సెస్ ఉన్నాయి. డ్రెస్సెస్ అసలు ఎన్ని రకాల డ్రెస్సెస్ ఉన్నాయి?
చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆయనకి చిన్నప్పటి నుంచే డ్రె మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఒక డ్రెస్ తీసుకుంటే అది చిన్నదైనా పెద్దదైనా అది గుర్తింపుగా ఉండిపోవాలి అంతే అన్నట్టు ఆయన స్టార్టింగ్ నుంచి పెట్టుకుంటూనే వస్తారు dresses and all.
So Nabeel Afridi the Bigg Boss eight సీజన్లో అందరి చూపు తన వైపు తిప్పుకున్నటువంటి nabeel afridi ఏది టచ్ చేసినా కానీ నబీల్ అఫ్రీదికి ఒక ప్రత్యేకత ఉంది. మనం ఇంతకుముందే చూసాము, అతని డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న ప్రజెంట్ అతని డ్రెస్సెస్ కానీ వేసుకున్న షూస్ కానీ ఇవన్నీ కూడా నాకంటూ ప్రత్యేకత ఉండాలని చెప్పి మరీ మరీ చెప్తున్న nabeel afridi అదే కోణంలో ముందుకు వెళ్ళాడు. తత్ఫలితంగా అతను ప్రత్యేక గుర్తింపు కూడా పొందారు. మరొక విషయానికి వస్తే మనం ఇక్కడ చూస్తున్నాము nabeel afridi యూజ్ చేసినటువంటి అనేక రకాల వాచెస్. అంటే ఒక డ్రెస్ మాత్రమే కాదు, ధరించే షూ మాత్రమే కాదు, ఇక్కడ ఈవెన్ వాచెస్లో కూడా అందరి కాన్సన్ట్రేషన్ తనపై పడాలి అన్నట్టుగా సౌదీ నుంచి వాళ్ళ అన్నయ్య సౌదీలో ఉంటారు. సో సౌదీ నుంచి ఎప్పుడు వచ్చినా కానీ నా తమ్ముడు నబీల్ అఫ్రీదికి ఒక సపరేట్ ఐటము చెప్పకుండానే సర్ప్రైజింగ్గా వాళ్ళ అన్న షెడ్యూల్ గారు కూడా ఎప్పుడు తెస్తూ ఉండేవాళ్ళు. బహుశా దాని ఫలితం కావచ్చు అన్నదమ్ముల ప్రేమ. సో నా తమ్ముడు ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఎంతో గొప్పగా ఉండాలని చెప్పి కోరుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాకపోతే nabeel afridi అన్న విషయానికి వస్తే నా తమ్ముడు ఒక మంచి పొజిషన్లో ఉండాలనుకున్నాడు, కానీ ఇంత నెంబర్ వన్ పొజిషన్లో ఉంటాడని చెప్పి కలగనలేదు. ఆ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు తల ఎత్తుకునే విధంగా గర్వంగా సగౌరవంగా is my brother, is my son అంటూ కుటుంబ సభ్యులు సగౌరవంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. That credit goes to Bigg Boss eight, WarangalDiaries, even ఇన్ఫ్లుయెన్సర్గా గుర్తింపు పొందిన nabeel afridi యొక్క ప్రత్యేకత రానున్న రోజుల్లో మూడింతలుగా ఉండబోతుందని చెప్పేసి ఈ Bigg Boss eight season winner in due course of time the result will come, the consequence will come only to Nabeel Afridi. Once again from Nabeel Afridi from Warangal అంటూ వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ఆనందానికి అవధులు లేకుండా ఉన్నాయి. అక్కడ చూడండి, nabeel afridi అతని పేరు కూడా ఎంత గొప్పగా అందరికీ కనబడే విధంగా డ్రెస్సింగ్ రూమ్లో ఎవరు వచ్చినా సరే ఫస్ట్ nabeel afridi ఇంట్రొడక్షన్తో అతని నేమ్ అనేది కనబడాలి.
సో ప్రస్తుతం nabeel afridi అన్నయ్య గారు మనతో ఉన్నారు, షెడ్జిల్ గారు. మరి nabeel afridi Bigg Boss eight సీజన్లో అవకాశం వచ్చినప్పుడు బిగ్ స్క్రీన్ మీద nabeel afridi కనబడ్డప్పుడు మరి కుటుంబ సభ్యుల యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉండేదో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో నమస్తే షెడ్జిల్జీ.
నమస్తే.
మరి bigg boss eight సీజన్లో nabeel afridi Warangal నుంచి సెలెక్ట్ అయ్యారు. మంచి నెంబర్ వన్ పొజిషన్లో ఇప్పుడు బిగ్ బాస్లో బిగ్ బాస్ యొక్క అప్రిసియేషన్, నాగార్జున యొక్క అప్రిసియేషన్తో విజయవంతంగా ముందుకు పోతున్నారు. సో nabeel afridi అన్నగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఆయన కష్టం. And first of all Nabeel Afridi కష్టం ఇది. సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి చాలా కష్టపడి ఆయన ఈ స్టేజ్లో ఉన్నారు ఇప్పుడు. అండ్ లాస్ట్ ఇయరే తనకి బిగ్ బాస్లో ఆఫర్ వచ్చేది, బట్ కొన్ని డిలేస్ వల్ల రాలేదు. సో ఈ ఇయర్ నేను సౌదీలో ఉండే అప్పుడు బిగ్ బాస్ నుంచి కాల్ వచ్చిందని నాకు చెప్పారు. సో అప్పుడు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. దాని తర్వాత ఆడిషన్కి వెళ్ళి వచ్చినాక సెలెక్టెడ్ అని చెప్పినాక ఇంకా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడైతే త్రీ వీక్స్లో నామినేషన్లో రాలేదు. అండ్ ఫోర్త్ వీక్ నామినేషన్స్లో వచ్చి ఆడియన్స్ చాలా సపోర్ట్ చేశారు. సో టాప్ వన్లో నిల్చున్నాడు. అండ్ ముందు ముందుగా బైక్ గేర్స్ ఎలా అయితే వన్ టూ త్రీ ఫోర్ పోతూ ఉంటాయో మనోడు కూడా అట్లనే గేర్స్ మారుస్తూ ఉండు మారుస్తూ ఉంటాడు. అండ్ లాస్ట్ వరకు ఉండి ట్రోఫీ తీసుకొని వరంగల్కి వస్తాడు.
ఇది మొదటిగా ఒక యూట్యూబర్గా WarangalDiaries ద్వారా, ఆ తర్వాత ఇన్ఫ్లుయెన్సర్గా, అలా సినిమాలో బిగ్ స్క్రీన్ మీద nabeel afridi కనబడాలని చెప్పి ఎంతో కష్టపడ్డాడు. దీనికి సంబంధించి పేరెంట్స్ యొక్క యాక్సెప్టెన్సీ పొందిన తర్వాత, యూట్యూబర్గా గుర్తింపు పొందిన తర్వాత, ఒక ఇన్ఫ్లుయెన్స్ తర్వాత కట్ చేస్తే ఈరోజు bigg boss eight సీజన్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుగా nabeel afridi ముందుకు వెళ్తున్నారు. మరి nabeel afridi అన్నగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అండ్ మనోడు ఫస్ట్ యాక్టింగ్ అంటే చాలా ఇష్టం ఉండే స్టార్టింగ్ నుంచే, స్కూల్లో ఉన్నప్పటి నుంచే. అండ్ డాడ్ నా డాడీని చెప్పేది ఆయనే, ఆడిషన్స్కి తీసుకెళ్ళండి, అటు తీసుకెళ్ళండి అని. సో డాడీ తీసుకెళ్ళేవారు, బట్ ఛాన్స్ దొరకలేదు. అండ్ ఫోటోషాప్ చాలా ఇష్టం ఉండే నబీల్కి. ఫోటోషాప్లో ఫొటోస్ ఎడిట్ చేసి ఫేస్బుక్లో కూడా ఫొటోస్ చాలా అప్లోడ్ చేసేది. దాని తర్వాత మనకు మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. అండ్ యూట్యూబ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్, చాలా పెద్ద ప్లాట్ఫామ్. సో మెల్లిమెల్లిగా యూట్యూబ్ స్టార్ట్ చేసిండు. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ చాలా అంటే చాలా కష్టం ఉండే స్టార్టింగ్లో five hundred subscribers to five thousand subscribers వెళ్ళడానికి. దాని తర్వాత మళ్ళీ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అదే కష్టం, అదే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ఇప్పుడు one point six million subscribers వచ్చేసారు. అండ్ అదే యూట్యూబ్ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకొని మనోడు బిగ్ బాస్ ఎయిట్కి వెళ్ళాడు. నాకు చాలా అంటే చాలా ప్రౌడ్ ఉంది.
సో bigg boss eight సీజన్లో ఒక మంచి గుర్తింపుతో ముందుకు పోతున్న nabeel afridi యొక్క విద్యాభ్యాసం కూడా తెలుసుకోవాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. నబీల్ ఎంతవరకు చదివాడు, ప్రస్తుతము వీటితో పాటు ఎడ్యుకేషన్ కొనసాగిస్తున్నాడా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. యాక్చువల్లీ ఈ యూట్యూబ్లో వీడియోస్ చేయడం కానీ, మూవీస్ చేయడం కానీ, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అయినా కానీ అందరు ఏమనుకుంటారంటే వీళ్ళకి చదువు లేదు కావచ్చు, వీళ్ళకి నౌకరు లేదు కావచ్చు అనుకుంటారు. కానీ మనోడు డిగ్రీ కంప్లీట్ చేశాడు అండ్ ఎంబీఏ కూడా పర్సీవ్ చేస్తున్నాడు.